మీ మిస్సెస్ హలో అండి, మీరు కూడా ఈక్వల్ పాత్ర వహిస్తున్నారని అర్థమైంది. నేను సాయి ధరమ్ తేజ్ ఫోన్ చేసి, మామ 10 ఇయర్స్ అయింది నువ్వు రావాలి. ఏంటన్నా 10 ఇయర్స్ అయిందా నువ్వు వచ్చి? నాకు మొన్న మొన్న వచ్చినట్టుగా ఉంది. ఆ ఫస్ట్ సినిమాకి నేను అవకాశం ఇచ్చినట్టుగా ఉంది. ఈ 10 సినిమాల్లో ఎదిగిన తర్వాత ఫస్ట్ సినిమా తీయడానికి నాకు అవకాశం ఇచ్చాడు అన్న ఫీలింగ్ వచ్చింది. మా విజయదుర్గ అదృష్టవంతురాలు. విజయ, నీ పేరు కూడా తీసుకెళ్ళి తన పేరులో పెట్టుకున్నాడు, ఏ కొడుకు దొరుకుతాడు అటువంటి వాడు. అటువంటి సాయి ధరమ్ తేజ్, సాయి దుర్గ తేజ్ కలకాలం, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఒక మృత్యుంజయుడు, కలకాలం ఈ విజయాల్ని వరిస్తూ ఇలా ముందుకెళ్ళగలగాలని ఇవాళ మా ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మగధీరుడు తన రాబోయే సినిమా కూడా విజయవంతం కావాలని, గేమ్ చేంజర్ సాయి ధరమ్ తేజ్కి ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్ కావాలని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you so much sir. Thank you sir. ఇటు
Where are you?
ఇందు గలదు అందు లేదన్న సందేహం వలదు. Thank you so much. And yes, Vishwaprasad గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత విశ్వప్రసాద్ గారు to please wish the complete team.
So congratulations for completing 10 years. So మనము కళ్యాణ్ గారితో కలిపి బ్రో తీసినాము. త్వరలో చిరంజీవి గారితో మీతో చేయడానికి అవకాశం వస్తుందని చూస్తున్నా. So all the best for you. Thank you.
Thank you sir. ఆయన చాలా బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ తీస్తారు కానీ స్పీచ్ మాత్రం చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది. Thank you so much Vishwaprasad గారు. అండ్ అనిల్ రావిపూడి గారు to please speak a few words.
అందరికి గుడ్ ఈవినింగ్. అప్పుడే 10 ఏళ్ళు అయిపోయింది Teju. So happy for you Teju, so happy. And Teju journey మొత్తం తెలుసు నాకు, ఎందుకంటే నా బిగినింగ్, కెరియర్ బిగినింగ్లో నేను 2016లో సుప్రీం అని ఒక బ్యూటిఫుల్ ఫిల్మ్ చేశాను తేజుతో. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం, బాగా నవ్వుకునే వాళ్ళం. అండ్ తేజు ఇందాక చరణ్ గారు చెప్పినట్టు తేజుది ఒక బండ ప్రేమ అన్నాడు, అది చాలా చిన్నది, చాలా కొండ ప్రేమ, చాలా కొండంత ప్రేమ తేజుది. ఒకసారి కనెక్ట్ అయితే ఇక వదలడు, అంత మంచి హార్ట్ఫుల్ పర్సన్. సో చాలా మంచి ఫిల్మ్ చేశారు తేజు. మోస్ట్ టాలెంటెడ్ యాక్టర్, తనకి మంచి స్క్రిప్ట్.